ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సాయం చేసినంత మాత్రాన దేవుళ్ళైపోతారా? ఈ కథ వినండి, మీకే తెలుస్తుంది. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎదిగిన అమ్మాయి పెళ్లి కుదిరింది. గొప్పగా చేయడానికి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు లేకపోతే చాలా రోజుల నుంచి చింతిస్తున్న తల్లిదండ్రులను చూసి కొడుకు నాన్న దగ్గరికి వెళ్ళి, మీ తోడబుట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడగొచ్చు కదా నాన్న అని అంటాడు. అది విన్న తండ్రి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అమ్మ వైపు చూసి, నువ్వైనా మావయ్యని గాని పిన్నిని గాని సాయం చేయమని వెళ్ళి అడగమ్మా అంటాడు. అమ్మ కూడా విని వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పెళ్లి రోజు దగ్గరకు వచ్చే సమయానికి కొడుక్కి కోపం వచ్చి, మీ పొగరు వల్ల చెల్లి జీవితం నాశనం చేస్తారా అని తల్లిదండ్రులను తిడతాడు. అప్పుడు ఆ అమ్మ, ఒక పూట అన్నం తక్కువ తినైనా లేదా ఉన్నది అమ్ముకునైనా పిల్ల పెళ్లి చేద్దాం, కానీ అయిన వాళ్ళ దగ్గర చెయ్యి చాపకూడదురా. ఎందుకంటే వాళ్ళు ఉన్నా చెయ్యరు. ఒకవేళ చేసినా బ్రతికున్నంతకాలం ఆ చేసిన దాన్ని పది మందికి చెప్పుకుంటూ తిరుగుతారు. పోనీ ఆ సాయం వదిలేస్తారా? వదలరు. ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకప్పుడు తిరిగి ఇవ్వాల్సిందే. కానీ అప్పటి వరకు వాళ్ళు చెప్పిన ప్రతి మాట వినాలి, బానిసగా బ్రతకాలి. లేకపోతే సాయం చేశాము అప్పుడే మర్చిపోయావా అని గుర్తు చేసి అవమానిస్తారు. పొరపాటున ఏదో ఒక పనిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నీ అంతటి దుర్మార్గుడు లేడు, సాయం చేస్తే అప్పుడే మర్చిపోయావా అని శత్రువుగా భావిస్తారు. చేసిన సాయం మర్చిపోవాలి అని నీతులు చెబుతూ సాయం చేశామన్న భారం రుద్దుతూ ఉంటారు. వాళ్ళు ఒకటి మర్చిపోతారు, సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదని, నేడు చీకటి చూస్తున్నవాడు వెలుతురు కూడా చూస్తాడని వాళ్ళు మర్చిపోతారు. అప్పటి వరకు వాళ్ళు ఆ కృతజ్ఞతను పూర్తిగా చంపేస్తారు. అందుకే ఇలా సహాయం చేసినంత మాత్రాన దేవుళ్ళు అవ్వరు నాయనా అని కొడుక్కి అర్థమయ్యేలా చెప్తుందా తల్లి. శ్రీమాత్రే నమః.